కలెక్టర్లు మారండి, ఏం మారాలి అనేటువంటిది రేవంత్ రెడ్డి నిన్న సమావేశంలో చెప్పిండు. కలెక్టర్లు క్షేత్రస్థాయికి కొందరు వెళ్ళడం లేదంట, ఆఫీస్లో కూర్చొని పనిచేస్తుర్రు. అంటే దాని ఉద్దేశం ఏంది? అక్కడ కూర్చొని పని చేస్తున్నారు తప్ప, పేపర్ వర్క్ చేస్తున్నారు తప్ప క్షేత్రస్థాయిలో ఫీల్డ్కి వెళ్ళి ఎంక్వైరీ లాంటివి చేసి అసలు గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం కలెక్టర్లు చేస్తలేరు. కాబట్టి కలెక్టర్లు మారండి అంటుండు. నిజంగా కలెక్టర్లు మారితే వ్యవస్థ మారుతుంది. కలెక్టర్లు క్షేత్రస్థాయిలో నిజ నిజాలు తెలుసుకొని న్యాయం చేయగలిగితే రాష్ట్రం మొత్తం మారే అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టిండు రేవంత్ రెడ్డి. ఇగో చూడండి, కొందరు క్షేత్రస్థాయికి వెళ్ళడం లేదు, ఆఫీసులోనే కూర్చొని పని చేయాలనుకుంటున్నారు. కొంతమంది కలెక్టర్లు అయితే ఫైళ్ళు అక్కడ తెప్పించుకుంటున్నారు, ఫైళ్ళ మీద సంతకం పేపర్ వర్క్ చేస్తున్నారు, కానీ ఫీల్డ్ వర్క్ లేదు. అట్లా నిజమైనటువంటి న్యాయం కోసం వెయిట్ చేసేటువంటి వారికి న్యాయం జరగకపోగా అన్యాయం జరిగే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. అది ఇట్లాంటిది మంచి పద్ధతే, రేవంత్ రెడ్డి చేసింది మంచి పద్ధతే. ఇష్టం లేకుంటే చెప్పండి, వేరే చోటకు పోస్టింగ్. ఇప్పుడు ఉక్కుపాదం మొదలైంది. కలెక్టర్ మీద ఫస్ట్ దృష్టి పెట్టిండు, కలెక్టర్ల తర్వాత కింద అధికారులందరి మీద కూడా దృష్టి పెట్టే అవకాశం ఉంటుంది. జిల్లాకు మెజిస్ట్రేటు, హెడ్ బాసు, కలెక్టర్ ఆయన సెట్ అయితే కింద వ్యవస్థ మొత్తం సెట్ అవుతుంది. అట్లా తెలంగాణలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కలెక్టర్ల వ్యవస్థ సెట్ అవుతే కింద పరిపాలన అంతా కూడా సెట్ అయ్యే అవకాశం 100కు 100% ఉంటుంది. ఎక్కడ అవినీతి జరగకుండా, అన్యాయం జరగకుండా, పంచువాలిటీ టైంకి వచ్చి టైంకి పోయే అవకాశాలు ఉంటుంది. కలెక్టర్ అంటోడు సరిగ్గా వస్తే కింది స్థాయి అధికారులు సరిగ్గా వస్తారు. కలెక్టర్ అంటోడు ఫీల్డ్ వర్క్ చేసి ఫీల్డ్లో ఏం జరుగుతుంది, ఆకస్మిక తనిఖీలు, ఎక్కడ ఏ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఫీల్డ్ మీదకి వెళ్ళి చేస్తే నిజంగా న్యాయం జరిగే అవకాశాలు ఉంటుంది. ఇదైతే ఒకటి శుభ సూచకమే అనుకోవచ్చు తెలంగాణ రాష్ట్రానికి. ఇష్టం లేకుండా చెప్పండి, వేరే చోటికి పోస్టింగ్. ఇష్టం లేకుండా వాళ్ళు చెప్పరు. రేవంత్ రెడ్డి గారు మీరు చూసి వాళ్ళు పని చేస్తారా లేదా, పని చేయకపోతే తీసి బయట వేసేయండి, వేరే ఏదో పోస్టుకు ఇచ్చేసేయండి. కలెక్టర్లకు ఎవరైతే నిజాయితీగా నిజంగా జనాల కోసం పనిచేస్తారో వాళ్ళనే కలెక్టర్గా నియమించండి. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే కఠిన చర్యలు, ఒక్కరి మీద కఠిన చర్యలు తీసుకొని చెప్పు, చూపించు, చెప్పడం కాదు. జిల్లాలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టర్లు పనిచేస్తున్నారో మీకు తెలుసు. ఒక్క పనిచేయని కలెక్టర్ మీద చర్య తీసుకొని చూపెట్టు, మిగతా కలెక్టర్ అందరూ సెట్ అవుతారు. ఈ పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి ముచ్చట చెప్తే ఎవరైనారు. నిజంగా ఫీల్డ్ ఒకటి చేసి చూపెట్టు, కలెక్టర్ల మీద ఒకటి ప్రయోగం చేసి చూపిస్తే వ్యవస్థ అంతా సెట్ రైట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ నెల 26 నుంచి 4 ప్రతిష్టాత్మక పథకాలు, 24లోగా గ్రామ సభలను నిర్వహించాలి. అర్హులందరికీ రైతు భరోసా సొమ్ము ఇవ్వండి, భూమి లేని కూలీలకు ఆత్మీయ భరోసా, గతంలోనే అర్హతలతోనే కొత్త రేషన్ కార్డులు, ముందుగా అత్యంత పేదలకు ఇందిరమ్మ ఇల్లు, కలెక్టర్ల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు.
కలెక్టర్ల సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. 26 తర్వాత ఆకస్మిక తనిఖీలు చేస్తారని వెల్లడి. చూడండి, ఇక్కడ సచివాలయంలో నిర్వహించిన కలెక్టర్ల సమావేశంలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచి నిర్ణయాలు తీసుకున్నాడు. ఈ వ్యవస్థ బాగుపడాలంటే ఈ నిర్ణయం కంపల్సరీ. జిల్లా కలెక్టర్ల పనితీరుపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. కొంతమంది కలెక్టర్లు క్షేత్రస్థాయికి వెళ్లడం లేదని, ఆఫీసుల్లోనే కూర్చొని పని చేయాలనుకుంటున్నారని తప్పుపట్టారు. ఇది మంచి పద్ధతి కాదని, వారు మారాలని, ఇక నుంచైనా క్షేత్రస్థాయికి వెళ్లాలని సూచించారు. ఐఏఎస్ అధికారి జిల్లా కలెక్టర్గా పనిచేయడం ఓ మధురానుభూతి అని చెప్పారు. ఒకవేళ ఎవరికైనా కలెక్టర్గా పనిచేయడం ఇష్టం లేకపోతే చెప్పండి, వేరే చోట పోస్టింగ్ ఇస్తా అని అన్నారు. శుక్రవారం అన్ని జిల్లాల కలెక్టర్లతో సచివాలయంలో ముఖ్యమంత్రి సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్లకు ప్రత్యేకంగా కొన్ని సూచనలు వేశారు. గతంలో ఉమ్మడి జిల్లాలుగా ఉన్నప్పుడు ఒక జిల్లాకు వెళ్లాలన్నా, ఏదైనా తండాలు మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రావాలన్నా కనీసం 2 రోజుల సమయం పట్టేది. ఇప్పుడు ఆ సమస్య లేదు. ఏ జిల్లాలోని ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళి రావాలన్నా 2-3 గంటల్లో తిరిగి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే చిన్న జిల్లాలనే కాబట్టి కలెక్టర్లందరూ జిల్లాలో పర్యటనలు చేయాలి, క్షేత్రస్థాయికి వెళ్ళి సమస్యల పరిష్కారానికి కృషి చేయాలి, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లేలా చర్యలు తీసుకోవాలి. మీరు మంచి పేరు తెచ్చుకొని ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకోవాలని చెప్తున్నాడు. ఇది ఇప్పుడు కాదు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే కొన్ని నెల రోజులల్లా ఈ సెట్ చేస్తే ఇప్పటి వరకు వ్యవస్థ గాడిన పడేది. ఫైళ్ళు చూసి సంతకాలు పెడుతున్నారు తప్ప నిజ నిజాలు గ్రామ స్థాయిలో పోయి ఫీల్డ్ ఎంక్వైరీ చేసేటువంటి అవకాశాలు కలెక్టర్లకి ఎక్కడ కూడా లేకుండా పోయింది. మొత్తం మీద రేవంత్ రెడ్డి నిర్ణయం ఒక మంచి నిర్ణయంగా మనం చెప్పుకోవచ్చు.